హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో బ్యూటిఫుల్ women kada bangles అయితే షేర్ చేస్తానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి నవరత్న కడా బ్యాంగిల్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇమిటేషన్ జ్యువెలరీ అండి. ఇమిటేషన్ జ్యువెలరీలు కూడా చాలా ప్రీమియం క్వాలిటీ. నేను వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మీరు కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. వీళ్ళకి ఓన్ వెబ్సైట్ కూడా ఉందండి, స్ఫూర్తి జ్యువెల్స్. సో మీరు ఇన్స్టాగ్రామ్లో సర్చ్ చేయొచ్చు, లేదా గూగుల్లో కూడా సర్చ్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అయిన ప్రోడక్ట్స్ అనమాట. సో ఇది కడా బ్యాంగిల్ స్క్రూ టైప్ వస్తుంది. సో 2.4 సైజ్ నుంచి 2.6, 2.8 వరకు కూడా మనము వేర్ చేయొచ్చు. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైజెస్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు, మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు. అండ్ కలెక్షన్ వర్క్మ్యాన్షిప్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, వావ్, చాలా బాగున్నాయి. గోల్డ్కి ఏ మాత్రం తీసిపోవట్లేదండి. అండ్ ఇదే స్టోన్ మనం గోల్డ్లో తీసుకోవాలనుకోండి, ఆ స్టోన్ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. బట్ ఇక్కడ మనము స్టోన్కి పెట్టే కాస్ట్లో చాలా తక్కువ ప్రైస్లోనే మొత్తం సెట్ వచ్చేస్తుంది. సో బెస్ట్ కదా. అండ్ ఇది వచ్చేసరికి లక్ష్మీదేవి డిజైన్ అయితే వచ్చింది మధ్యలో. అటువైపు ఇటువైపు మనకి ఎలిఫెంట్స్ అనేవి హైలైట్ చేశారనమాట. సైడ్లో మనకి హూక్ టైప్లో సిస్టమ్ ఉంటుందండి. సో that కొంచెం పెద్ద చేయి అయినా చిన్న చేయి అయినా ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. లక్ష్మీదేవి మధ్యలో వచ్చి సైడ్లో అంతా కూడా మనకి స్టోన్స్ అయితే హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. అండ్ జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నానండి. అండ్ ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. సో మధ్యలో మనకి స్టోన్ అనేది బాగా హైలైట్ చేసి అటువైపు ఇటువైపు కూడా మనకి లక్ష్మీదేవిని కూడా బాగా హైలైట్ చేశారనమాట. అండ్ ఇది కంప్లీట్గా సీజర్స్తో వస్తుంది. అండ్ స్టోన్లో కావాలి అని అనుకుంటే ఇలా చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాదండి, చాలా మోడల్స్ ఉన్నాయి. నాకు కొన్ని అక్కడ కనిపించినవి నచ్చినవి నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు మీతో కూడా షేర్ చేసుకుందాము, మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని షేర్ చేశాను. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వాట్సాప్లో మీకు పిక్చర్స్ షేర్ చేయమన్నా షేర్ చేస్తారు. లేదు అనుకుంటే వెబ్సైట్లో వెళ్ళి మీరు హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకేదన్నా డీటెయిల్స్ మీకు కావాలి, కొంచెం ఏదన్నా క్వైరీస్ చేయాలి అంటే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అన్ని డీటెయిల్స్ చెప్తారు.